Hello friends, welcome back to our channel. ఈ భూమిపై ఉన్న కొన్ని ప్రదేశాలు శాస్త్ర విజ్ఞానానికి అందని విధంగా ఉండిపోతూ ఉంటాయి. వాటిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది కైలాస పర్వతం. ఇది సాధారణ పర్వతం కాదు. ఇది ఆధ్యాత్మికత, ప్రకృతి, శక్తి, మౌనతత్వం అన్నింటికీ కేంద్ర బిందువుగా నిలిచే ప్రదేశం. ఈ పర్వతం గురించి మనకు తెలిసిన కానీ అసలైన కారణాలు తెలియని 10 మంది మంత్రాల్లాంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. కైలాస్ పర్వతం ఇప్పటి వరకు ఎవరూ ఎక్కలేకపోయినా ప్రపంచంలో ఏకైక శిఖరం. ప్రయత్నాలు చేసిన వారిలో కొంతమంది మరణించారని, మరికొంతమందికి తీవ్ర అనారోగ్య సమస్యలు ఎదురయ్యాయని సమాచారం. అందుకే దీన్ని భగవంతునికి చెందిన పవిత్ర స్థలంగా పరిగణిస్తారు. ఇది శివుడి నివాస స్థలంగా శాశ్వతంగా నమ్మబడుతోంది. రెండవది, ఈ పర్వతం నుంచే 4 పవిత్ర నదులు పుట్టుకొస్తాయని పురాణాలు చెబుతున్నాయి. ఇవి బ్రహ్మపుత్ర, సత్లెజ్, కర్ణాలి, సింధు నదులు. ఇవి అన్ని 4 దిక్కులుగా ప్రసరిస్తూ కైలాస పర్వతాన్ని చుట్టూ ధర్మచక్రంలా నిలుస్తాయి. మూడవది, కైలాస్ చుట్టూ ప్రయాణించడం అంటే ప్రదక్షిణ చేయడం చాలా పవిత్రమైన కార్యంగా భావిస్తారు. దాదాపు 52 కిలోమీటర్ల ప్రదక్షిణ మార్గాన్ని భక్తులు నడిచి పూర్తి చేస్తారు. దీనివల్ల జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని నమ్మకం. శరీర శక్తితో సాధ్యం కాని వారికైతే ధ్యాన శక్తితో ప్రదక్షిణ పూర్తి చేయగలరని కూడా అంటారు. ఈ పర్వతం ఏ వైపు నుంచి చూస్తే ఆ వైపు వేరు వేరు రూపంలో కనిపిస్తుంటుంది. ఒకవైపు లింగాకారంలో, మరొక వైపు చతురస్ర పిరమిడ్లా కనిపిస్తుంది. ప్రకృతిలో ఇలా ఉండటం సహజం కాదు కాబట్టి దీని నిర్మాణం గురించి ఇప్పటికీ శాస్త్రజ్ఞులు అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉంటారు. ఐదవది, కొన్ని విదేశీ పరిశోధకులు ఈ పర్వతం మానవ నిర్మిత నిర్మాణమై ఉండొచ్చని అనుమానిస్తున్నారు. దాని ఆకృతి, అంచులు, సమతలమైన పై భాగం చూసినప్పుడు ఇది ప్రకృతి తాళం కట్టినదైనా అనే ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. ఆరవది, ఈ ప్రాంతంలో సమయం గడిచే తీరు అసాధారణంగా ఉంటుంది. అక్కడికి వెళ్లిన కొంతమంది యాత్రికులు తమ గడియారాలు అసహజంగా నడిచాయంటారు. సమయం వేగంగా గడిచినట్లే కాక కొన్నిసార్లు నెమ్మదిగా సాగినట్లు అనుభూతి కలుగుతోందని చెబుతారు. ఏడవది, బౌద్ధ మతంలో ఈ పర్వతానికి ప్రత్యేక స్థానం ఉంది. వారు దీన్ని బోధిసత్వుల నివాసంగా భావిస్తారు. అక్కడ కనిపించే కాంతులు, ధ్వనులు భౌతిక ప్రపంచానికి చెందనవని, అవి ఆధ్యాత్మిక శక్తులే అని విశ్వసిస్తారు. ఇతర శిఖరాల్లో వేసవి కాలంలో మంచు కరుగుతుంది. కానీ కైలాస పర్వతంపై ఎప్పుడూ మంచు ఉండిపోతుంది. ఇది ప్రకృతి నియమాలకు విరుద్ధంగా ఉందని పరిశోధకుల అభిప్రాయం. దీనివల్ల ఈ పర్వతం ప్రత్యేకంగా భావించబడుతోంది. తొమ్మిదవది, కైలాస పర్వతానికి పక్కన ఉన్న 2 సరస్సులు మానస సరోవర్ మరియు రాక్షస తాల్. మానస సరోవర్ సరస్సు చాలా ప్రశాంతంగా ఉండగా రాక్షస తాల్ ఎప్పుడూ అలజడిగా ఉంటుంది. ఇవి శుభం మరియు అశుభానికి ప్రతీకులుగా భావించబడతాయి.
పదవది, భారతీయ పురాణాలు, వేదాలు, ఇతిహాసాల్లో కైలాస పర్వతాన్ని శివుని స్థానంగా పేర్కొన్నారు. ఇది భౌతిక శరీరం తీరే స్థలంగా మాత్రమే కాక చైతన్య శక్తిని ఆహ్వానించే స్థలంగా భావించబడుతోంది. విశ్వంలోని అన్ని శక్తులు ఇక్కడే కలుసుకుంటాయని నమ్మకం. ఇలా చూస్తే కైలాస పర్వతం పైన ప్రతి అంశం వెనుక ఒక రహస్యం దాగి ఉంది. ఇది మనిషి లోతుగా తెలుసుకునే విషయం గాక అనుభవించాల్సిన ఆధ్యాత్మిక ప్రయాణంగా మిగిలిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.